Hi, hello, welcome to Navata TV. ఈరోజు పేపర్లోని విశేషాలు తెలుసుకుందాము. ముందుగా ఈనాడు చూసుకున్నట్టయితే, ఒప్పందాల్లో ఉల్లంఘనల గుర్తింపు, ఫార్ములా ఈ రేస్ కేసు దర్యాప్తులో ఏసీబీ దూకుడు, ఐఏఎస్ అధికారి దాసకిషోర్ నుంచి కీలక వివరాల సేకరణ, తొలుత బిఎల్ఎన్ రెడ్డి, అరవింద్ కుమార్లకు నోటీసులు ఇచ్చే అవకాశం. ఫార్ములా ఈ రేస్ కేసులో దర్యాప్తునకు అవినీతి నిరోధక చట్టం అంటే ముమ్మరం. అలా తెలంగాణ మున్సిపల్ శాఖ, ఫార్ములా ఈ ఆపరేషన్స్ లిమిటెడ్ ల మధ్య జరిగిన ఒప్పందం అతలో చోటు చేసుకున్న ఉల్లంఘనలపై అధ్యయనం చేస్తోంది. ఈ క్రమంలోనే కేసు ఫిర్యాదుదారు ఎంఏయుడి పురపాలక శాఖ కార్యదర్శి దాస కిషోర్ నుంచి పలు విడతలుగా సమాచారం సేకరించింది. ఏసీబీ మంగళవారం కూడా దాసకిషోర్ నుంచి సుమారు 7 గంటల పాటు వివరాలను తీసుకుంది. వాటి ఆధారంగా దర్యాప్తునకు ముందుకు తీసుకెళ్లే పనిలో నిమగ్నమైంది. ఈ సమాచారాన్ని విశ్లేషించిన అనంతరం తొలుత హెచ్ఎండిఏ విశ్రాంత చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి, ఏఎంయుడి అప్పటి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్లకు నోటీసులు ఇచ్చి విచారించినట్టు తెలిసింది. నేడు ముఖ్యమంత్రి సినీ ప్రముఖుల సమావేశం. శ్రీతేజ్ కుటుంబానికి పుష్ప 2 చిత్ర యూనిట్ 2 కోట్ల రూపాయల సాయం, దిల్ రాజుకు చెక్కుల అందజేత. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సినీ ప్రముఖులు గురువారం సమావేశం కానున్నారు. సంధ్యా థియేటర్లో తొక్కిసలాట, అల్లరి అరెస్టు అనంతరం పరిణామాల నేపథ్యంలో ఈ సమావేశానికి ప్రాధాన్యం ఏర్పడింది. తాజా పరిణామాల, చిత్ర పరిశ్రమ అభివృద్ధి తదితర అంశాలపై ఇందులో చర్చించే అవకాశం ఉంది. నిర్మాత Film Development Corporation FDC chairman Dil Raju ముఖ్యమంత్రిని కలిసి చర్చించిన తర్వాత రేవంత్ ఈ సమావేశానికి సానుకూలత వ్యక్తం చేశారు. సినీ ప్రముఖులతో కూడా మాట్లాడి దిల్ రాజు గురువారం ఉదయం 10 గంటలకు సమావేశం ఉంటుందని మీడియాకు తెలిపారు. పెంకుటిల్లు ఉన్నవారే ఎక్కువ. సొంత స్థలాలున్న దరఖాస్తుదారులపై పరిశీలన. 39% ముగిసిన ఇందిరమ్మ ఇళ్ల సర్వే. సంక్రాంతి పండుగలోపు పూర్తయ్యేలా కసరత్తు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఎంపికల్లో భాగంగా నిర్వహిస్తున్న యాప్ సర్వేలో సొంత ఇల్లు ఉన్నవారిలో ఎక్కువగా పెంకుటిళ్లలో నివాసం ఉంటున్న దరఖాస్తుదారులే ఉన్నారు. ప్రజా కార్యక్రమం సందర్భంగా ఇందిరమ్మ ఇళ్ల కోసం రాష్ట్రంలో మొత్తం 80.54 లక్షల దరఖాస్తులు వచ్చాయి. ఆయా దరఖాస్తుదారులందరికీ ఇళ్లకు సర్వేయర్లు వెళ్తున్నారు. ఇంతవరకు 31.58 లక్షల మంది దరఖాస్తుదారుల వద్దకు వెళ్లి ఇందిరమ్మ ఇళ్ల యాప్ ద్వారా సర్వే చేపట్టారు. ఇందులో 9.19 లక్షల మంది దరఖాస్తుదారులకు సొంత స్థలాలు ఉన్నాయని గుర్తించారు. వారిలో 2.35 లక్షల మంది పెంకుటిళ్లలో, 2.17 లక్షల మంది సిమెంట్ రేకుల ఇళ్లలో, 1.86 లక్షల మంది జిఐ రేకుల ఇళ్లలో, 1.22 లక్షల మంది స్లాబ్ గృహాల్లో, 69,182 మంది మట్టి మిద్దెల్లో, 41,971 మంది ప్లాస్టిక్ కవర్లు, టార్చీలలో నివసిస్తున్నట్లు గుర్తించారు. దేవాదులు ఎప్పటికి పూర్తయ్యెను? ఇంకా కొలిక్కిరాని మూడో దశ పనులు. అత్యధిక ఆయకట్టు ఉన్నది ఈ దశలోనే. ఒప్పందం ప్రకారం 3 ఏళ్లలో పూర్తి కావాల్సిన పని 16 ఏళ్లైనా ఇంకా కొనసాగుతూనే ఉంది. మరోవైపు నిర్మాణ వ్యయం ఒక 1387 కోట్ల నుంచి 2290 కోట్లకు పెరిగింది. అయినా ఈ పని ఎప్పటికి పూర్తవుతుందో చెప్పలేని పరిస్థితి. దేవాదుల ఎత్తిపోతల పథకాన్ని 3 దశల్లో చేపట్టారు. మూడవ దశలో అత్యధిక ఆయకట్టు ఉంది. ఈ పనులకు 2007 అక్టోబర్లో రూపాయలు 1387 కోట్లతో పరిపాలనా అనుమతి ఇవ్వగా వాటిని 1410 కోట్లకు హెచ్సిసి మరో ఇద్దరు గుత్తేదారులతో కూడిన కన్సార్షియం దక్కించుకుంది. 2008 జూన్లో పనులు చేపట్టారు. ఒప్పందం ప్రకారం 2011లో డిసెంబర్ నాటికి పూర్తి కావాలి. ఈ గడువులోగా 281 కోట్ల పని మాత్రమే పూర్తయింది. దీనికి కారణం సొరంగం తవ్వే పనికి 8 కిలోమీటర్ల దూరం అటవీ భూమి అప్పగించడంతో జాప్యం, సొరంగం తవ్వే సమయంలో భారీగా ఊట రావడం, సాలివాగు చెరువుకు గండిపడి వచ్చిన నీటితో సొరంగం పనులు ఆగిపోవడం తదితర కారణాలు ఉన్నాయి. తర్వాత ప్రభుత్వం రీ ఇంజనీరింగ్లో భాగంగా ఈ పనిలో కూడా కొన్ని మార్పులు చేసింది. 2017లో జూలైలో రూపాయలు 1495 కోట్లతో సవరించిన పరిపాలనా అనుమతి ఇచ్చింది. పన్నులు ఇతరత్ర కలిసి ఈ పని విలువ 1680 కోట్లకు చేరింది. దేవాదుల ఎత్తిపోతల పథకం మొత్తం పని విలువ రూపాయలు 13,445 కోట్లకు చేరగా ప్రాజెక్టు నిర్మాణ వ్యయం మొదటి అంచనా కంటే 100% పైగా పెరిగింది. 2022 మార్చిలో నీటిపారుదల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి మూడో దశ పనులను సమీక్షించారు. సొరంగంలో ఉన్న నీటిని తోడడం, సాలివాగు చెరువు గండి పూడ్చడం, పని వేగంగా జరగడానికి టన్నెల్ పనిలో అదనంగా 4 యూనిట్లు ఆడిట్ల ఏర్పాటు చేయడం జరిగింది.
రూపాయలు 2 కోట్ల సాయం. శ్రీతేజ్ కుటుంబానికి అల్లు అర్జున్ కోటి, నిర్మాతలు 50 లక్షలు, దర్శకుడు 50 లక్షలు సాయం చేశారు. ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజుకు చెక్కులు అందజేత. మెరుగుపడుతున్న శ్రీతేజ్ ఆరోగ్యం, వెంటిలేటర్, ఆక్సిజన్ లేకుండా శ్వాస. నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశం కానున్న సినీ ప్రముఖులు చిరంజీవి, అల్లు అర్జున్, నాగవంశీ, సురేష్ బాబు తదితరులు పాల్గొనే అవకాశం. సినీ పరిశ్రమ సమస్యలపై చర్చించే ఛాన్స్. బోయినపల్లి హైదరాబాద్ నుంచి పుష్ప 2 సినిమా బెనిఫిట్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో మృతి చెందిన రేవతి కుటుంబానికి ఆ చిత్ర యూనిట్ రూపాయలు 2 కోట్ల సాయం అందజేసింది. చిత్ర కథానాయకుడు అల్లు అర్జున్ రూపాయలు కోటి, నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ రూపాయలు 50 లక్షలతో పాటు ఆ సినిమా దర్శకుడు సుకుమార్ మరో 50 లక్షలు ఇచ్చారు. ఈ మేరకు అల్లు అర్జున్ తండ్రి అల్లు అరవింద్ సుకుమార్ తరఫున ఆయన కుటుంబ సభ్యులు సంబంధిత చెక్కులను ఎఫ్డీసీ చైర్మన్ ప్రముఖ నిర్మాత దిల్ రాజుకు అందజేశారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో గాయపడి సికింద్రాబాద్లోని కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రేవతి కుమారుడు శ్రీతేజ్ బుధవారం దిల్ రాజుతో కలిసి అల్లు అరవింద్ మరోసారి పరామర్శించారు. శ్రీతేజ్ ఆరోగ్యంపై వైద్యులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియా పాయింట్ వద్ద అల్లు అరవింద్ మాట్లాడుతూ శ్రీతేజ్ కోలుకుంటున్నాడని, అతని ఆరోగ్య పరిస్థితి మెరుగ్గానే ఉన్నట్లు వైద్యులు చెప్పారని తెలిపారు. శ్రీతేజ్ శరీరంలో పూర్తి స్థాయిలో కదలికలు వచ్చాయని చెప్పారన్నారు. ఆయన ఆరోగ్యం పూర్తి స్థాయిలో మెరుగుపడేంత వరకు అన్ని రకాల వైద్య చికిత్సలు అందించడానికి తమ వైపు నుంచి పూర్తి సహాయ సహకారాలు ఉంటాయన్నారు. శ్రీతేజ్ త్వరగా కోలుకొని మనందరిలో కలిసి తిరుగుతాడని ఆశిస్తున్నట్టు తెలిపారు. తప్పుడు ప్రచారం చేస్తే కఠిన చర్యలు. సోషల్ మీడియాలో పోస్టులపై పోలీసుల హెచ్చరిక. అల్లు అర్జున్ రాకముందే తొక్కిసలాట జరిగిందంటూ ప్రచారం. ప్రజల్ని అపోహలకు గురి చేసేలా వీడియోలు, ఉద్దేశపూర్వకంగా తప్పుడు సమాచారం మీద వ్యాప్తి పోలీస్ శాఖ వాళ్ళు జారీ చేశారు. ఇది తక్కువ ధరకే ఇసుక, ఉక్కు, సిమెంట్. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ప్రభుత్వ నిర్ణయం. ఉక్కు, సిమెంట్ ధరలపై కంపెనీలతో చర్చించనున్న రాష్ట్ర ప్రభుత్వం. ప్రభుత్వ పరిధిలోనే ఇసుక లభ్యత. 500 మండలాల్లో నమూనా ఇళ్ల నిర్మాణం. ఇప్పటి వరకు 80.5 లక్షల దరఖాస్తులు గ్రామీణ ప్రాంతాల్లోనే అత్యధికం. తప్పుగా మాట్లాడలేదు. అంబేద్కర్పై నా వ్యాఖ్యలను కాంగ్రెస్ వక్రీకరించింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా పునరుద్ఘాటన. జేపీ నడ్డా నివాసంలో ఎన్డీఏ నేతల భేటీ. కూటమిలో మరింత సమన్వయంపై చర్చలు. పాల్గొన్న ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు.
ముసురుకున్న మేఘాలు, రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో చిరుజల్లు. నేడు రేపు ఓ మోస్తరు వర్షాలు. భూపాలపల్లిలో కొనసాగుతున్న భూపాలపల్లి కొనుగోలు కేంద్రాల్లోనే 50,000 టన్నుల ధాన్యం. సరిపడా టార్పాలిన్ కవర్లు లేక ఆందోళన, రైతుల ఆందోళన. తుమ్మిడిహెట్టికి దిగువన ప్రాణహిత బ్యారేజ్. 12 కిలోమీటర్ల దూరంలోని బోరేపల్లి వద్ద అనువైన స్థలం ఉన్నట్లుగా గుర్తింపు. ముంపు, అటవీ సమస్యలు లేవు. 165 టీఎంసీల నీటి లభ్యత అంచనా. గ్రావిటీ ఎల్లంపల్లికి కలిపే అవకాశం. కొత్తగా ప్రతిపాదనలకు ప్రభుత్వ పరిశీలన. కర్త క్రమ క్రియ కేటీఆర్ఏ. ఆయన ఆదేశాలతోనే నిధుల మళ్లింపు. సీనియర్ ఐఏఎస్ దానకిషోర్ వాంగ్మూలం. ఫార్ములా ఈ రేస్ కేసులో కీలక పరిణామం. 4 గంటల పాటు ప్రశ్నించిన ఏసీబీ పలు అంశాలకు సంబంధించి ఆధారాల సేకరణ. అరెస్టు వద్దంటూ ప్రభుత్వానికి అరవింద్ వినతులు. అప్రూవర్గా మార్చుకునే ఆలోచనలో ఏసీబీ. ఆయన విచారణ తర్వాత కేటీఆర్కు నోటీసులు. కోర్టు తదుపరి ఉత్తర్వులు అనంతరమే. ప్రజాపాలన భేష్ హామీలన్నీ అమలు చేసే దిశగా తెలంగాణ సర్కార్. రవాణా, బీసీ సంక్షేమ శాఖకు అభినందనలు. మంత్రి పొన్నం ప్రభాకర్కు రాహుల్ గాంధీ లేఖ. ఇప్పుడు ఆంధ్రప్రభలో చూసుకున్నట్టయితే జలవనరే దేశశక్తి అంబేద్కర్ ఏనాడో చెప్పారు. ఆయన దృష్టితోనే ప్రాజెక్టులు. వాస్తవాలను దాచిపెట్టిన కాంగ్రెస్. నీటి సంరక్షణపై నిర్లక్ష్యం. సెంట్రల్ వాటర్ కమిషన్ ఏర్పాటు ఘనత రాజ్యాంగ నిర్మాతదే. Ken Betwa ప్రాజెక్టుకు ప్రధాని మోదీ శంకుస్థాపన. మధ్యప్రదేశ్లో నదుల అనుసంధానానికి శ్రీకారం. నవభారత నిర్మాత అటల్జీ స్మారక చిహ్నంగా పోస్టల్ స్టాంప్ నాణెం విడుదల. రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోడీ, ఉపరాష్ట్రపతి ధన్ఖడ్, రాష్ట్ర మంత్రి రాజ్నాథ్, ఏపీ సీఎం చంద్రబాబు తదితరులు ఢిల్లీలోని సదైవ్ అటల్ను సందర్శించి నివాళి. ఇక్కడ దీంట్లో కూడా సేమ్ శ్రీతేజ్ కుటుంబానికి 2 కోట్లు, అల్లు అర్జున్ రూపాయలు కోటి, దర్శకుడు 50 లక్షలు, నిర్మాత మరో 50 లక్షలు. విద్యార్థి వీసాల దందా. 35,000 మందికి విద్యార్థి వీసాలు, 2 సంస్థల భాగోతం. దేశవ్యాప్తంగా 800 మంది యాక్టివ్ ఏజెంట్లు, సహకరించేందుకు మరో 5,000 మంది, 200 కెనడా కాలేజీలతో ఒప్పందాలు. ఒక్కో విద్యార్థికి నుంచి రూపాయలు 6 లక్షలు వసూలు. వీసా రాగానే కెనడాకు పయనం. కాలేజీలో చేరకుండానే అక్రమ మార్గాల్లో అమెరికాకు. ఎన్నో ఏళ్లుగా ఇదే తంతు. గడ్డకట్టే చలిలో బోర్డర్ దాటింపు.
కుప్పకూలిన విమానం, 42 మంది దుర్మరణం, 25 మంది గాయాలు. అజర్బైజాన్ నుంచి చైచన్యాకు వెళ్తుండగా దుర్ఘటన. దట్టమైన మంచు కారణంగా దారి మళ్లింపు. అక్టౌలో ఎమర్జెన్సీ ల్యాండింగ్ ప్రయత్నం, అంతలోనే ప్రమాదం. మూసీ యాక్షన్ ప్లాన్ రెడీ. తొలి విడత 5,863 కోట్లతో పనులు. సంక్రాంతి తర్వాత టెండర్ల ప్రక్రియ. ఆలోపే నిర్వాసిత కుటుంబాలకు ప్రత్యేక ప్యాకేజీ ప్రకటన. కాంగ్రెస్ కుయుక్తులను తిప్పికొడదాం. భాజపా శ్రేణులకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పిలుపు. స్థానిక ఎన్నికల్లో సత్తా చాటేలా పార్టీ బలోపేతానికి సూచనలు. శత జయంతి వేళ మాజీ ప్రధాని వాజ్పేయికి నివాళి. ఇదండి ఈరోజున్న పేపర్లోని విశేషాలు. మళ్ళీ రేపటి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.